అందరికీ పేరు పేరున నా నమస్కారాలు మరి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ముఖ్యమైన నాయకత్వం మొత్తం కూడా మేము ముందు మేమందరము అందరము మరి ఇప్పుడే జిల్లా అధ్యక్షులతో ఆగే గారు అదేవిధంగా భీమలవాడ శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జి చలమ లక్ష్మణేశ్వరరావు గారు సో వివరంగా అన్ని విషయాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు ఏర్పాట్ల గురించి వెళ్ళి ఎంతమంది ఇరవై ఏడవ తారీఖు నాడు ఇక్కడి నుంచి వెళ్ళి తరలి వస్తున్నారు అవన్నీ విషయాలు కూడా చాలా స్పష్టంగా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది మీకు అందరికీ తెలుసు మేము ఈ సభ భారీ బహిరంగ సభ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే పుట్టినటువంటి పార్టీ గులాబీ జెండా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మరి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి హైదరాబాదులో జలదృశ్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి ఈ పార్టీకి ఏకైక అంశం నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మాత్రమే ఇది ఒక రాజకీయ పార్టీగా తీర్చి దిద్దవలసిన అవసరం ఉన్నది ఒక రాష్ట్రం ఏర్పడాలంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రాలు ఏర్పడతాయి రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ మూడులో చాలా స్పష్టంగా పార్లమెంటులో బిల్లు పాస్ అయ్యి రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి ఇవన్నీ ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటి కంటే ముందు కేసీఆర్ గారు చాలామంది ఉద్యమకారులు మిత్రులు మేధావి వర్గంతో చర్చించి ఒక ఆలోచనకు వచ్చి కేవలము పార్లమెంట్లో బిల్లు పెట్టాలి బిల్లు పాస్ కావాలి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మూడు వందల అరవై మంది విద్యార్థులు ఆ రోజు బలిదానమైనరు కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని అక్కడ మరి ఇక్కడ బ్రహ్మాందిరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే కాల్చి ఇనుప బూట్లతోని అణిచివేసినారు ఆ ఉద్యమాన్ని కాల్ చేశారు మూడు వందల అరవై మంది విద్యార్థులను కాల్ చేశారు మరి ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉంది నాడు మీకు అందరికీ తెలుసు రెండు వేల నేను అప్పుడు వరంగల్ కోర్టులో న్యాయవాదిని అప్పుడే హైకోర్టుకు షిఫ్ట్ అయినా ఏ రోజు పేపర్ చూసినా ఏమవు పడేది మనకి ఎక్కడో దగ్గర రైతుల ఆత్మహత్యలు ఎక్కడో దగ్గర యువకుల్ని ఈ గుట్టలు తీసుకుపోయి అని చెప్పి పోలీసులు కాల్చి చంపేయడం అలజడి రోజు పేపర్ చూస్తే అలజడి ఎక్కడో దగ్గర రక్తపాతం తెలంగాణలో ఎందుకు తెలంగాణకి గోస అంటే తెలంగాణకు రావలసినటువంటి నీళ్లు తెలంగాణకు రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు తెలంగాణలో ఖర్చు పెట్టవలసినటువంటి నిధులు నీళ్లు నిధులు నియామకాలు వీటిపైన కేసీఆర్ గారి నాయకత్వాన ఆనాడు మరి క్షుణ్ణంగా చాలా లోతుగా పరిశీలన చేసి ఒక రాష్ట్రం ఏర్పాటైతేనే సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి ఒక ఆలోచనకు వచ్చి ఈ పార్టీని ఆ రోజు ఆరంభించిన అతి కొద్ది మందిలో ఆ రోజులో నేను ఒకని ఏమన్నాడు చంద్రబాబు నాయుడు తెల్లారి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిష్కరించిన తెల్లారి పత్రికల్లో తాట తక్షరాలతోని పెద్దగా రాసిర్రు ఇది మూడు నాళ్ళ ముచ్చట ఇది మూడు నాళ్ళ ముచ్చట ఈ పార్టీ కొసెళ్ళది రాజకీయ పబ్బం కోసము తెలంగాణ అనేటువంటి నినాదాన్ని ఇస్తారు రాజకీయ నాయకులు తెలంగాణలో అంటే తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకుల తెలంగాణ ప్రజలపైన చాలా అవమానకరమైనటువంటి ఉపన్యాసాలు మాటల్లో ఆ రోజు చెప్పడం జరిగింది అటు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అటు రాజశేఖర రెడ్డి గారు ఇటు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మాట్లాడింది పత్రికలో బ్రహ్మాండంగా పెద్దగా రాసేది ఇది అంటే అపనమ్మకం క్రియేట్ చేసినారు అపనమ్మకం తెలంగాణ ఉద్యమకారులకి తెలంగాణ ప్రజలకి ఇది వచ్చేదిగా సచ్చేదిగా తెలంగాణ అనేటువంటి ఒక ఒక ఆలోచనని వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసినరు కేసీఆర్ గారు మాత్రమే దీన్ని తట్టుకోగలిగాడు ఆయనే గుండ గుండె ఎంత నిబ్బరంగా ఉన్నదంటే ఆయన గుండె హార్ట్ ఎన్ని అవమానకరమైనటువంటి మాటలు చెప్పినా దాన్ని తట్టుకొని నిలబడి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగు చేసుకొని మెల్లమెల్లంగా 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 ఈ ఉద్యమాన్ని ఒక తీవ్రమైనటువంటి ఉద్యమంగా మార్చి ఓ స్థాయికి తీసుకెళ్ళి ఢిల్లీలో ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గర అప్పుడు మేము ఐదుగురం ఎంపీలం ఢిల్లీకి వెళ్ళాం రెండు వేల నాలుగులో ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చరిత్ర మళ్ళొక్కసారి నిమరవేసుకోవాలి ఈ కొత్త తరం పిల్లలున్నారు వాళ్ళకి తెలివాలి కేసీఆర్ పెట్టకపోతే పార్టీ పెట్టకపోతే గులాబీ జెండా అసలు తెలంగాణ వచ్చేదే కాదు తెలంగాణ రాకపోతే ఇంకో ఇన్ని వడ్లు వండేటే కావు ఎక్కడ చూసినా ఇలా పొద్దున నేను హైదరాబాద్ నుంచి వస్తా అంటే ఆ సిద్దిపేట దాటి సిరిసిల్లకి వస్తా అంటే రోడ్ల మీద కోతలు కోతల మిషన్లు పుష్కలంగా ఇలా వడ్లు వస్తున్నాయి ఇప్పుడే ఇది మొదటి కోత ఇంకా ఇంకా ఇంక ఇరవై రోజులు కోతలు ఉంటాయి ఇప్పుడే ఇంత పుష్కలమైనటువంటి మరి సంపద క్రియేట్ అయింది తెలంగాణలో కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పార్టీ పుట్టినటువంటి రోజు దాన్ని తప్పనిసరిగా పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉన్నది నేను ఎవరు అడిగిన్నాను ఎంతమంది తరలిస్తున్నారో అని మేము తరలిస్తారేమో తరలి వస్తున్నారు జనం జనమే తరలి వస్తున్నారు మేము ఏమైనా ఏర్పాట్లు చేస్తే రాను బోను ఏమైనా వెహికల్స్ ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నాము నా దృష్టిలో మేము పెట్టేటువంటి వెహికల్స్ ఒక అరవై శాతం స్వచ్ఛందంగా ఒక నలభై శాతం అది ఊర్లలో ప్రతి ఊర్లలో ఒక పది ఇరవై కా వెహికల్స్ ఉన్నాయి అవన్నీ తీసుకొని ఎవరికి వాళ్ళే పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు జనం తర్వాత ఈ చుట్టుపక్కల జిల్లాలు అంటే వేరే రాష్ట్రాల బార్డర్స్ ఉన్న జిల్లాలు అయితే ఇప్పటికే నాకు తెలుసు అటు నారాయణపేట అయితే కర్ణాటక బుక్ చేసుకొచ్చుకున్నారు ఆదిలాబాద్ వాళ్ళు పోయి మహారాష్ట్ర పోయి బుక్ చేసుకొచ్చుకున్నారు గా భూపాలపల్లి జిల్లా వాళ్ళు పోయి శ్రీరాంఛ నుంచి బుక్ చేసుకొచ్చుకున్నారు ఇట్లా వేరే రాష్ట్రాల నుండి కూడా వెహికల్స్ బుక్ చేసుకొని పెద్ద ఎత్తున మరి తరలి వస్తున్నారు తెలంగాణ ప్రజలు ఇది మా పార్టీ మా మా సమస్యల కోసం పుట్టిన పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని చెప్పింది సాధించాడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిన తొలి రోజుల్లో కేసీఆర్ గారు బహిరంగ సభలో మాట్లాడారు నేను గిట్ట తెలంగాణ అంశాన్ని కాని కింద పెడితే నన్ను కొట్టండి అని బండాడు నేను దేవరి ఉద్యమాన్ని కాని కింద పెడితే నన్ను ఆ విధంగా చెప్పడము తెలంగాణ ప్రజలకు విశ్వాసం కలిగింది తెలంగాణ తెస్తామని చెప్పినాం తెలంగాణ తెచ్చి చూపించినాం తెలంగాణ పుట్టిన తర్వాత ఈ బిడ్డ నీ చేతుల్లో ఉండాలి బిడ్డ అని చెప్పేసి తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు కేసీఆర్ గారు చేతిలో పెట్టారు కాబట్టే ఇప్పుడు దేశంలో ఇది గొప్ప స్థాయికి తెలంగాణ రాష్ట్రం ఎదిగింది ఇవన్నీ కూడా మన విజయాలు కాబట్టి ఇవన్నీ ప్రజల మనసులో ఉన్నాయి కాబట్టి ఈ సభ బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఈ సభ జరగబోతున్నది మరి ఇంతకుముందు మరి ఆగేయ గారు చెప్పినట్టు మేమందరం కూడా ఇప్పటిదాకా కూర్చొని మాట్లాడుకున్నాము మళ్ళీ కూడా కొద్దిసేపు మాట్లాడుకుంటాము ఎన్ని బస్సులు వచ్చినాయి ఆర్టీసీ బస్సులు బుక్ చేసిన తర్వాత ప్రైవేట్ స్కూల్ బస్సులు బుక్ చేసిన తర్వాత ట్రావెల్స్ బుక్ చేసిన ఆటోలు బుక్ చేసిన వందలాది ఆటోలు బుక్ చేసినారు ఆటోలలో రెండు మూడు రకాలు ఉన్నాయి వాటిని బుక్ చేసిన టిప్ కొన్ని దిక్కులు అయితే మరి డీసీఎం టోయోటోలు కూడా తీసుకొని వస్తున్నారు దాని మీద మంచిగా దాన్ని ఏమంటారు తల తాటి వేసుకొని కూడా బయలుదేరుతున్నారు భోజనాలు వండుకొని బయలుదేరుతున్నారు తర్వాత తువ్వల కొంతమంది కొంచెం తెలుగు లీడర్లు ఏం చేస్తారు ఆ తొవ్వలే పోయి ఇప్పటికే చూసుకొచ్చుకున్నారు మామిడి తోటలు అవి ఇవన్నీ చూసుకొచ్చుకున్నారు అక్కడ వంట వార్పు పెట్టుకుంటారు పోయేటప్పుడు తినుకుంటూ పోతారు మళ్ళీ వచ్చేటప్పుడు తినుకుంటూ వస్తారు ఇట్లా ఎన్ని ఇన్ని ఏర్పాట్లు మా నాయకులు చిన్నోళ్ళు వీళ్ళంతా మొత్తం ఇంత మామిడి తోటల కాడ బుక్ చేసుకున్నారట ఆ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నారు పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి ఈ సభ చాలా గొప్పగా విజయంగా ఈ సభ ముగుస్తుంది మేమందరం కూడా ఎలకతుర్తి అంటే మీకు అందరూ తెలుసు ఇటు మనం ఇటు కోసాకు ఉన్నాం అది అటుకోసా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఎలకతుర్తి అది హర్మకొండ జిల్లాలో కొత్తగా కలిసింది మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాబట్టి రోజు నేను సతీష్ గారు పొద్దున్నాక తెక అక్కడనే పనిచేస్తున్నాము కాబట్టి సభ ఏర్పాట్లు దాదాపు పన్నెండు వందల ఎకరాలు మరి దీనికి ఏది పార్కింగ్కి మీకు ఎవరు అయ్యో సభ గత పెద్ద సభ జరిగింది ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగిందనిపిస్తుంది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటు చూసినా ఇక్కంజల వాళ్ళకి అందరు కూడా పార్కింగ్ స్పేసెస్ చేసినాము ఆ వచ్చేటువంటి కూడా ఆ రోడ్డు వెళ్ళి దిగిపోవడానికి కూడా మంచిగా బ్రహ్మాండంగా వాటిని స్లోపు అవన్నీ కూడా చేసినాము తర్వాత సాఫీగా చేసినాము అంటే సభ జరిగిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు వెయిటెడ్ మన కరీంనగర్ ఎరకతుర్తి వరకు కూడా ఫైవ్ సిక్స్టీ త్రీ నేషనల్ హైవే పనులు వేగవంతంగా అవుతున్నాయి వాటికి కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి వాటికి కూడా పరిష్కరించడం వాళ్ళు కూడా కోఆపరేట్ చేసారు అదే సిద్దిపేట నుండి కూడా ఎలక తుర్తి వేరు కూడా బ్రహ్మాండంగా నేషనల్ హైవే రోడ్డు పూర్తయిపోయింది చాలా ఫాస్ట్గా కూడా పోవచ్చు వెహికల్స్ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేవు అక్కడక్కడ మరి ఓ చిన్న చిన్న అంటే వెసులుబాటు ఇబ్బంది అవుతుంది అనుకున్న దగ్గర సాఫీ చేసేసాము ఎలా వెహికల్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈజీగా పోతే ఈజీగా వాపస్ వస్తాయి అయ్యో మనం దీని ఏమంటారు వాటలు ఇక్కపోతామని ఏది ట్రాఫిక్ జాము ఏమి కావు దాదాపు రెండు వేల మంది కార్యకర్తలని మేము కార్యకర్తలతో పాటు కొంతమంది ప్రొఫెషనల్స్ కూడా ఎంగేజ్ చేసినాం ఏది ట్రాఫిక్ ఇబ్బందులు ఉండదని చెప్పి అక్కడక్కడ బాటిల్ నెక్స్ ఎక్కడ ఒకటి రెండో ఆలోచించడం వాటి దగ్గర కూడా మనుషులు ఉదయం ఉదయం పొద్దున్న సాయంకాలం ఉంటారు అక్కడక్కడ లైట్లు కూడా పెట్టడం ఎలాంటి ఇబ్బందులు జరగదని చెప్పి ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి కాబట్టి ఈ సభ మంచి సక్సెస్ అవుతుంది ఈరోజు నాకు చాలా విశ్వాసం కలిగింది పొద్దున్నీ వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత సభ మరి దిగ్విజయంగా జరుగుతుంది ఇంతకుముందే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సిరిసిల్ల మున్సిపాలిటీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా పెద్ద ఎత్తున మరి వార్డ్ వార్డు కూడా మీటింగ్లు పెట్టుకుంటున్నాం మేము కలుతుందని చెప్పినారు ఇప్పుడే లక్ష్మణేశ్వరరావు గారు చెప్పారు ఇప్పటికే వాళ్ళు అన్ని మండలాలు తిరిగి అన్ని ఏర్పాట్లు కూడా సమావేశాలు జరిగినాయి ఇప్పుడు కూడా ఈ మీటింగ్ అయిపోడే వేరే దానికి కూడా వెళ్తున్నారు కాబట్టి దయచేసి మేమందరం కూడా చాలా పెద్ద ఎత్తున కష్టపడుతున్నాం ఈ సభ గ్రాండ్ సక్సెస్ అయితే మాట్లాడుతున్నది బీఆర్ఎస్ పార్టీ మూడు సంవత్సరాల పార్టీ కదా ఇరవై ఐదు సంవత్సరాలు ఇటో చేసుకుంటున్నారు నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ పేరు ఎన్నిసార్లు మార్చుకున్న తెలుసా కాంగ్రెస్ లీడర్లకి కాంగ్రెస్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాంగ్రెస్ అయి కాంగ్రెస్ మన వచ్చింది కాంగ్రెస్ అచ్చా తర్వాత రెడ్డి కాంగ్రెస్ యు కాంగ్రెస్ ఎస్ కాంగ్రెస్ ఎన్ని కాంగ్రెస్లు అయితే ఆఖరికి ఇప్పుడు ఏమైపోయింది వాళ్ళకు గుర్తులు కాడేట్లు గుర్తుండే ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లకు ఏమైనా గుర్తు లేకపోవచ్చు నేను చిన్న ప్రజలు విద్యార్థి రాజకీయాలు ఉన్నా కాబట్టి తెలిసిన మా ఊర్లో పల్లెటూర్లో కాడేట్లో గుర్తుండే కాంగ్రెస్ కి కాడేట్ల గుర్తు తర్వాత ఆగుదుడో గుర్తు ఆగుదుడో గుర్తు తర్వాత చేయి గుర్తు చేయి గుర్తుకుని మళ్ళీ దాంట్లో ఇంకొకటి తరాజు గుర్తు ఇన్ని కాంగ్రెస్లు ఉన్నాయి ఈ దేశంలో పెట్ట కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా చాలాసార్లు పేరు మార్చుకున్నది భారతీయ జనతా పార్టీ భారతీయ జనసంఘు జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అర్థమైనా ఒక కమ్యూనిస్ట్ పార్టీలో చీల్కుంటే వేరే తప్పతే గానీ పేరు మార్చుకోలేదు ఏ పార్టీ ఆ పార్టీ ఉండదు జై తెలంగాణ